ఇప్పుడు ప్రపంచమంతా కూడా మౌన నిప్పుల బిందువులో ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఇది మీరు ఫోన్లో చదివే ఓ బ్రేకింగ్ న్యూస్ అయితే కాదు. హలో my dear friends, నేను మీ మారి MariUpdater. ఈ వీడియోలో అయితే మనం ఇజ్రాయెల్కి అండ్ ఇరాన్కి మధ్య జరుగుతున్న ఈ ఘర్షణల గురించి అయితే ప్రతి ఒక్కటి డీప్గా అయితే మనం చెప్పుకున్నాం. జూన్ పదమూడు రాత్రి రెండు గంటల సమయంలో ఇజ్రాయెల్ తన రైజింగ్ లైన్ మిషన్ అయితే ప్రారంభించింది. ఒక్క రాత్రిలోనే ఇరాన్లోని అణు స్థావరాలు, మిస్సైల్ బేస్లు, శాటిలైట్ కమ్యూనికేషన్ హబ్లు ఇవన్నీ కూడా టార్గెట్ అయ్యాయి. వేల కిలోమీటర్ల నుంచి ప్రయోగించిన డ్యూయల్ డ్రోన్లు ఇజ్రాయెల్ టెక్నాలజీ తూటాలకు గులాం అనే మాటను నిజం చేశాయి. కానీ ఇదే సమయంలో ఇటు ఇరాన్ కూడా తన శక్తిని చూపించేందుకు ఏమాత్రం కూడా వెనకబడలేదు. నూట యాభైకి పైగా బాలిస్టిక్ మిస్సైళ్లు, వందకు పైగా డ్రోన్లు ఇటు ఇజ్రాయెల్ నగరంలో చాలా గర్జించాయి. బీర్షేబా హాస్పిటల్ మీద పడిన సెజ్జిల్ మిస్సైల్ అటు పిల్లల ఏడుపులు, రక్తంతో అయితే ఓపెన్ వార్డ్స్ అన్ని కూడా అయిపోయాయి. ఇది యుద్ధం కాదు, ఇది ఒక మానవతా శవపేటిక. అసలు ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండింటిలో అసలు ఎవరు మొదలు పెట్టారు? వీళ్ళిద్దరి మధ్య పోరు ఇంత బలంగా ఎందుకు సాగుతుంది? అసలు ఏ దేశం కూడా తగ్గట్లేదు అంటున్నాయి. ఇటు ఇజ్రాయెల్ చెప్తుంది, ఇటు ఇరాన్ అణుబాంబులను తయారు చేస్తుంది, ఆ అణుబాంబులను మేము ముందుగానే ఆపకపోతే ఆ అణుబాంబులను మా మీద ప్రయోగిస్తుంది, మమ్మల్ని నాశనం చేస్తుంది అనేసి ఇక్కడ ఇజ్రాయెల్ చెప్తుంది. కానీ ఇక్కడ ఇరాన్ ఏమంటుంది, మీరు మా మీద బాంబులు వేస్తే మేము నిశ్శబ్దంగా ఉండాలా అనేసి ఇటు ఇరాన్ అంటుంది. అంతేకాకుండా ఇటు ఇరాన్ అనేది ఇటు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేసి బాగా అయితే అర్థమవుతుంది. అయితే ఇది కేవలం ఇద్దరి మధ్య పోరు అయితే కాదు, ఇది రెండు తాత్వికాల మధ్య, రెండు భయాల మధ్య, రెండు గర్వాల మధ్య గడ్డకట్టిన ఓ మహాయుద్ధం. ఒక పక్క ఇటు ప్రపంచమంతా కూడా చూస్తుంది, యూరప్ శాంతి ఒప్పందాల ప్రయత్నం చేస్తుంది, ఇంకా ట్రంప్ అయితే రెండు వారాల్లో తుది నిర్ణయం అయితే తీసుకుంటాను అనేసి చెప్పాడు. ఒకవేళ ఇది ఏ మాత్రం కనుక తేడా కనుక జరిగితే వరల్డ్ వార్ త్రీకి అయితే ఖచ్చితంగా బీజం పడుతుంది. మీరేమంటారు? దీనివల్ల స్టార్ రైట్ ఆఫ్ హార్మోజ్ కనుక మూసుకుంటే పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అందుతాయి. అంతేకాకుండా రెడ్ సీ షిప్పింగ్ లైన్ కనుక మూసుకుంటే దిగుమతులు స్తంభిస్తాయి. మనం ఈ వీడియోలో డీటెయిల్గా ప్రతి ఒక్క దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేసుకుందాం. ఓకే, ఒకవేళ కనుక మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలో మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే దీంట్లో చాలా నాలెడ్జ్ అయితే ఉంటుంది. సరే, ఇక ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు దాకా మనందరం చూసింది కూడా కేవలం ఒక న్యూస్ హెడ్లైన్ అయితే కాదు, ఇది మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న ఒక నిజమైన అగ్నిపర్వతం. అసలు ఈ ఇరాన్ ఇజ్రాయెల్ల మధ్య ఎందుకు యుద్ధం మొదలైందంటారు? మీరు నేను కూడా చాలా న్యూస్ పేపర్స్లో మనం చూస్తూ ఉంటాం, ఇజ్రాయెల్ ఈ ఇరాన్ మీద ఎందుకు దాడి చేస్తుంది, ఇటు పోతే ఇరాన్ కూడా అసలు ఎందుకు తగ్గట్లేదు. ఈ రెండు దేశాల మధ్య ఒక్క రోజులో అయితే ఇది జరగలేదన్నమాట. దీని గురించి అసలు కథ మొదలైంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో, అంటే ఇజ్రాయెల్ ఒక దేశంగా ఏర్పడినప్పుడు. అప్పట్లో పాలస్తీన్ అనే ప్రాంతాన్ని విడదీసి జూయిష్ ప్రజల కోసం ఒక ప్రత్యేక దేశాన్ని రూపొందించారు. అయితే ఆ సమయంలో అనేక ముస్లింలు దేశాలైన ముఖ్యంగా ఇరాన్ దీన్ని ఒక అన్యాయంగా అయితే భావించింది. అప్పటి నుంచే ఇరాన్ ఇజ్రాయిల్ల మధ్య ఒక నిశ్శబ్ద పగ అయితే ఏర్పడింది. కానీ ఇది నేరుగా ఒక యుద్ధంలో అయితే మొదలు కాలేదు అప్పుడు. అయితే అది ఒక ప్రాక్సీ వార్గా అయితే కొనసాగింది. ఇక్కడ ఈ ప్రాక్సీ వార్ కూడా ఎందుకు మొదలైంది అంటే, ఈ ఇరాన్ దేశం కొన్ని గ్రూపులకైతే మద్దతు ఇచ్చింది. అవి ఎలాంటి గ్రూప్స్ అంటే హామస్, హిజ్బుల్లా, హౌతీలా వంటి గ్రూపులకైతే మద్దతు ఇచ్చింది ఇరాన్. ఇవన్నీ కూడా ఉగ్రవాదానికి సంబంధించినవి. అప్పట్లో ఇవన్నీ కూడా ఈ ఇజ్రాయెల్ యూదులు అనేవారు ఉండకూడదు అనేసి వాళ్ళ నుంచి అప్పటి నుంచి ఒక పగ అనేది ఉంది. ఆ విషయాన్ని ఇజ్రాయెల్ తెలుసుకొని ఆ గ్రూపుల యొక్క నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని సింపుల్గా అయితే మర్డర్ చేసింది. దానికి ఇరాన్ ప్రతిగా డ్రోన్ దాడులకైతే మద్దతు ఇచ్చింది. ఇలా ఈ విధంగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారే తప్ప ఇలా నేరుగా అయితే ఎప్పుడూ తలబడలేదు. మళ్ళీ టూకే తర్వాత ఇరాన్ అయితే అణుబాంబులను తయారు చేసి అభివృద్ధి చేయడం అయితే ప్రారంభించింది. ఇరాన్ అలా చేయడం ఇజ్రాయెల్కి ఏమాత్రం కూడా నచ్చలేదు. అప్పుడు ఇజ్రాయెల్ ఏమంటుంది, ఇవాళ శాంతి కోసం ఉన్న అణు కేంద్రాలు రేపు అనే రోజు మా మీదే తిరిగి బాంబులు వేస్తారు అనే అనుమానంతో ఇజ్రాయెల్ ఇరాన్కి అయితే వార్నింగ్ ఇచ్చింది. ఇటు అమెరికాకు కూడా సేమ్ అలానే అనిపించింది. అందుకే రెండు వేల పద్దెనిమిదిలో అణు ఒప్పందం నుంచి అయితే బయటపడింది. ఇప్పుడు మీరందరూ కూడా ఇలా అనుకోవచ్చు, అదేంటి ఆ కంట్రీస్కి అయితే అణుబాంబులు ఉంటే తప్పులేదు, మరి ఈ కంట్రీస్కి అణుబాంబులు ఉంటే మరి తప్పేంటి అనేసి అనుకోవచ్చు మీరు. నేను నేను కూడా అలానే అనుకున్నాను. కానీ ఇక్కడ ఈ ఇరాన్ అనేది వాటిని తయారు చేసి కొన్ని ఉగ్రవాద సంస్థలకైతే పంపిస్తుంది. దానివల్ల చాలా ప్రమాదం అవుతుంది. ఆ ఇరాన్ యొక్క బుద్ధి ముందు నుంచే ఇజ్రాయెల్కి తెలుసు కాబట్టి దాన్ని ముందే గమనించి వాళ్ళు అణుబాంబులు తయారు చేయకూడదు అని చెప్పేసి బలంగా అయితే దాడి చేయడం స్టార్ట్ చేసింది. అంతేకాకుండా రెండు వేల ఇరవైలో అమెరికా అండ్ ఇజ్రాయెల్ రెండు కలిసి ఇరాన్ టాప్ జనరల్ అయిన క్వాసిం సొలోమన్ని హత్య చేసింది. అప్పుడు ఇరాన్ దాని యొక్క స్వాభిమానంపై దాడి చేసినట్లుగా అయితే భావించింది. అప్పటి నుంచి మొదలైంది. ఇక ఎప్పుడు ముగిస్తుందో మరి చూడాలి మరి. అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హామాస్లు ఈ ఇజ్రాయెల్ మీద అయితే దాడి చేశారు. అప్పుడు కూడా ఈ ఇరాన్ హామాస్లకు మద్దతు ఇచ్చింది. ఆ విషయం తెలుసుకున్న ఇజ్రాయెల్ గాజా మీద ఎత్తిపోతలుగా అయితే బాంబులు అయితే వేసినప్పుడు ఆ దాడులన్నిటికీ ఇరాన్ ఇక్కడ బాధ్యత వహించింది అని అనేసి అనుకుంటూ ఇక్కడ ఇజ్రాయెల్ ఇంకాస్త కోపంగా తయారైపోయింది. చివరకు ఇలా ఈ విధంగా అయితే ప్రత్యక్షమైంది. ఇప్పుడు జూన్ పదమూడున ఇజ్రాయెల్ నేరుగా ఆపరేషన్ రైజింగ్ లైన్ అనే ఒక పేరుతో ఇరాన్ అణుస్థావరాలపై ఒక బాంబుల వర్షం అయితే కురిపించింది. ఇక్కడ ఇరాన్ కూడా ఊరుకోలేదు, తిరిగి నూట యాభై మిస్సైళ్లను పంపించింది. ఇజ్రాయెల్లోని కొన్ని నగరాలను అయితే దాడి చేసింది. కానీ ఇజ్రాయెల్ దగ్గర చాలా టెక్నాలజీ ఉంది కదా, బట్ అంతగా ఏం చేయలేకపోయింది. అయితే ఇది ఒక చిన్న విషయం అయితే కాదు, ఇదే అసలైన యుద్ధం. ఈ యుద్ధం పుట్టుకకు కేవలం ఒక మనిషి కోపం అయితే కాదు, ఒక ప్రభుత్వ తప్పుడు నిర్ణయం కూడా కాదు. చరిత్రలో భూమిపై జరిగిన ఓ అన్యాయం వల్ల, దానికి తిరుగుబాటు వల్ల, మతాల పేరుతో జరిగిన ఓ పొరపాట్ల వల్ల, ఈరోజు మిడిల్ ఈస్ట్ ఓ అగ్నిగుండంలా మారింది. దీనికి మీరేమంటారు? ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్, రెండు దేశాలు, ఒకటి యుద్ధం మొదలుపెట్టింది, ఇంకోటి దానికి ప్రతీకారం తీర్చుకుంటుంది. అయితే ఇద్దరిలో గెలిచేది ఎవరు? మనం చిన్నగా అర్థం చేసుకుందాం. అసలు గెలుపు అంటే ఏంటి? ముందుగా మనం ఓ విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. యుద్ధంలో గెలుపు అనేది టెక్నికల్ విషయమే కాదు. అది రాజకీయం, ఆర్థికం, ప్రజల మద్దతు, అంతర్జాతీయ ప్రెజర్, ఇలా అన్నింటిని కలిపి వచ్చే ఒకే ఒక్క ఫలితం. సో కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, బాంబులను ఎక్కువగా వేసేవాడు గెలిచాడు అనే మాట అసత్యం. ఒకసారి మనం ఇక్కడ ఇజ్రాయెల్ స్ట్రెంగ్త్ని కనుక చూసుకున్నట్లయితే, ఇజ్రాయెల్ అనేది ఒక చిన్న దేశం. అది వరల్డ్ మ్యాప్లో జూమ్ చేస్తే కానీ మనకు కనిపించదు. కానీ ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ పరంగా అత్యంత శక్తివంతమైనది. ఇజ్రాయెల్ దగ్గర వాయుసేన అండ్ మిస్సైల్ డిఫెన్స్ అయితే ఉంది. Iron Dome, David Sling, Arrow three వంటి వాయు రక్షణ వ్యవస్థలు ఎటువంటి డ్రోన్లనైనా సరే తిప్పికొట్టగలిగే సామర్థ్యం వాటికి ఉంది. అంతేకాకుండా ఇజ్రాయెల్ వద్ద ఉన్న రహస్య చర్యల ఏజెన్సీ మోసాద్ ప్రపంచంలోనే అత్యంత ఘాటు ఇంటెలిజెన్స్ వ్యవస్థ అది. కావాలంటే ఒకసారి దాని గురించి ఫుల్ వీడియో చేయమంటే ఖచ్చితంగా చేస్తాను. అండ్ అంతేకాకుండా ఈ ఇజ్రాయెల్కి చాలా అణ్వాయుధాలు ఉన్నాయి అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. కానీ అది కూడా ఒక రహస్యమే. అమెరికా, యూరోప్ వంటి దేశాల మద్దతు ఇజ్రాయెల్ పైన ఎక్కువగా ఉంది. అంటే అగ్రరాజ్యాల రాజకీయంగా కూడా ఇజ్రాయెల్ ఇక్కడ బలంగా ఉంది. అండ్ అలాగే ఇప్పటివరకు కూడా ఏ యుద్ధాన్ని కూడా ఓడిపోలేదు ఇజ్రాయెల్. ఇప్పుడు మనం ఇరాన్ స్ట్రెంగ్త్ని కనుక మనం చూసుకుంటే, ఇరాన్ అనేది చిన్న దేశమేం కాదు. ఇది మిడిల్ ఈస్ట్లో అతిపెద్ద మిలిటరీ శక్తి కలిగిన దేశాలలో ఇది కూడా ఒకటి. బాలిస్టిక్ మిస్సైళ్లలో ఇది ఒక అగ్రస్థానంలో ఉంది. ఇదివరకు అమెరికా సైనిక స్థావరాల మీద కూడా మిస్సైల్ను వదిలిన ఎక్స్పీరియన్స్ అయితే దీనికి ఉంది. ఇరాన్కు మరో బలమైన ఆయుధం ఏంటి అంటే, అదే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ప్రాక్సీ గ్రూపుల మద్దతు. హామస్, హిజ్బుల్లా, హౌతీలు వంటి సంస్థలు ఈ మిడిల్ ఈస్ట్ మొత్తాన్ని గందరగోళంగా చేస్తూ ఇజ్రాయెల్ను చుట్టుముట్టేలా పనిచేస్తూ ఉంటాయి ఇవి. ఇప్పుడు ఇరాన్ అణుశక్తిని తయారు చేసే పనులు అయితే ముందుకు సాగుతుంది. ఇది అణుబాంబులను తయారు చేయబోతున్న అనుమానాలను ప్రపంచాన్ని కూడా టెన్షన్లోకి నెట్టేసింది. మనం ఇక్కడ అంతర్జాతీయంగా చూసుకున్నా కూడా ఇక్కడ ఇజ్రాయెల్కే ఎక్కువ మద్దతు అయితే ఉంది. ఆర్థిక పరంగా కూడా ఇక్కడ ఇజ్రాయెల్ చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది. ఇక ఎవరు గెలుస్తారు అనే దాన్ని మీ కామెంట్స్కే వదిలేస్తున్నా. కానీ ఇరు దేశాల వైపు కనుక చూసుకుంటే ఆ వార్లో చనిపోయిన పిల్లలు, తల్లులు, కుటుంబాలు మాత్రం ఎప్పటికీ ఓడిపోయిన వారే. అయితే ఈ రెండు దేశాల మధ్య జరిగే యుద్ధం సాధారణ యుద్ధం అయితే కాదు. ఇది అణు ఆయుధాలున్న రెండు దేశాలకు శత్రువుల మధ్య భయానికి పుట్టిన పోరు. ఇక్కడ ఇరాన్ అణుబాంబుల తయారీ చివరి దశలో అయితే ఉంది అనేసి అంటున్నారు. ఇకపోతే ఇజ్రాయెల్ వాటిని అడ్డుకోవడానికి ఇప్పటి నుంచే ముందే దాడి చేస్తుంది. ఒకవేళ ఏదైనా దేశం అసలు నిజంగా అణుబాంబే వాడితే ఒకే ఒక్క బాంబుతో లక్షల మంది మంటల్లో అయితే కాలిపోతారు. అది జరిగిన వెంటనే మిగతా అణుశక్తులు చూస్తూ ఉంటాయా? మెయిన్ అక్కడే మొదలవుతుంది ప్రపంచాన్ని అంతం చేసే వరుస తడి. ఇతర దేశాలు కూడా ఇప్పటికే రంగంలోకి దిగాయి. అమెరికా అయితే జెట్లను, బాంబర్లను అయితే పంపించింది.
ఇకపోతే చైనా ఆర్థికంగా అయితే ఇరాన్కి అయితే సపోర్ట్ చేస్తుంది. ఇకపోతే రష్యా చుట్టుపక్కల ఉన్న దేశాలు అయితే తలదూరుస్తూ ఉంది. ఇకపోతే సౌదీ, టర్కీ, ఫ్రాన్స్ వీలైనంత వరకైతే మౌనాన్ని అయితే పాటిస్తున్నాయి. ఒక్క చిన్న పొరపాటు జరిగినా కూడా ఇప్పుడు నేను చెప్పిన దేశాలన్నీ కూడా యుద్ధంలో దిగే అవకాశం అయితే ఉంది. అందుకే ఈ యుద్ధం చిన్నదైతే కాదు, ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి బీజం పడే స్థితిలో అయితే ఉంది. ఇక్కడ ఒకసారి మనం కనుక చూసుకుంటే ఇక్కడ ఒక ప్రాక్సీ వర్గం కనుక గెలిస్తే కేవలం తక్కువ దెబ్బతో అయితే సరిపోతుంది. కానీ నేరుగా ప్రభుత్వాలు రంగంలోకి దిగితే అదే మూడవ ప్రపంచం అవుతుంది. అసలు ఈ World War 3 అంటే మీరేమనుకుంటున్నారు? ఇది కేవలం ట్యాంకులు తుపాకులతో అయితే కాదు, ఇది మిస్సైళ్లు, అణుబాంబులు, డిజిటల్ వార్తో అయితే మొదలవుతుంది. ఒక బాంబు న్యూయార్క్ మీద, ఒక మిస్సైల్ టెల్ అవీవ్ మీద, ఒక సైబర్ హ్యాక్ ముంబై మీద. ఇవి జరిగితే ఇవి దేశాల యుద్ధం కాదు, ఇది మన భవిష్యత్తును మింగే మానవతా సంక్షోభం అయితే అవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ప్రపంచ యుద్ధం అనేది ఏ దేశం కూడా మొదలు పెట్టదు. ఓ చిన్న తప్పు, ఓ తప్పుడు నిర్ణయం, ఓ రాంగ్ టైం మిస్సైల్ వల్లే అది మొదలవుతుంది. ఇప్పుడు ఈ ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆ మార్గం దగ్గరలో ఉంది. దీన్ని బట్టి మీరేమనుకుంటున్నారు? ఈ World War 3 యుద్ధానికి సంబంధించింది మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసే వాళ్ళు మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజానికి ఈ జియో పాలిటిక్స్ కానీ ఈ ఫ్యాక్ట్స్ కానీ ఇవన్నీ కూడా నాకేమీ తెలియదు, కానీ నాలో ఓ యూట్యూబర్ అవ్వాలి అనే ఒక కళ వీటన్నింటిని తెలుసుకొని మీ ముందుకు ఇవాళ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందించేలా చేసింది. I hope నా ఎక్స్ప్లెనేషన్, నేను చెప్పే విధానం మీ అందరికీ కూడా నచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్తో ప్రతిరోజు నేను మీ ముందుకు వస్తాను. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీ జర్నీ నా జర్నీ కూడా ఈ వీడియోతో ప్రతిరోజు కొనసాగుతూ ఉండాలి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఏమైనా కొన్ని చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను మన్నించండి. మనందరం ఇలానే కలిసి ఎదగాలి. ఇంకా ఇలాంటి మరో ఇన్ఫర్మేషన్తో మళ్ళా కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off, MariUpdater.